Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ ఓంకారం టెంపుల్కి అయితే వచ్చినాం అనమాట. నంద్యాల సైడ్ ఉంటుంది, బండాత్మకూరు దగ్గర. మీ లొకేషన్ చూసినా కనిపిస్తుంది. లోపలికి ఎంట్రీ కాగానే అయితే పీస్ఫుల్గా ఉంది లోపల అంతా. జనాలు ఎవరు లేరు. మంచి టైంకి అయితే వచ్చిన వీడియోస్ చేసి అనుకున్నా. ఇంకైతే లోపల అయితే రెస్ట్ తీసుకుంటున్నా, ఎందుకంటే నాకు బీభత్సంగా ఆకలి అవుతుంది. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ రాలే. ఇంకైతే ఇక్కడైతే చూడండి, ఇంకా అంటే దాన్ని ఏమంటారు, కాళ్ళు కడుక్కునే నది అంటారు కదా, అట్లా బావి అనమాట. ఇక్కడైతే నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి చూడడానికి, బట్ లోపల అంతా పాచి పాచి ఉంది. అంతా బాగానే ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నంది నోటి నుంచి నీళ్ళు రావడం అంతా అయితే నాకైతే నచ్చింది. ఇక్కడనే ఒక హాఫ్ అన్ అవర్ దానికి టైం స్పెండ్ చేసిన ఇక్కడ దిగి అయితే. ఇంకైతే మాకైతే రూట్ తెలియదు అనమాట, లోపలికి ఎలా ఏందో. ఇంకైతే మొత్తం తిరుగుతున్నాం దేవస్థానం మొత్తం. ఇంకా తిరిగిన తర్వాత అయితే మాకైతే రూట్ తెలిసింది లోపలికి ఎలా వెళ్ళాలని. లాక్ చేసిర్రు కోతులు లోపలికి వస్తాయని. ఇక్కడ చూసి కదా స్టార్టింగ్లో అయితే నంది దేవుడు. ఇక లోపల అయితే వీడియో అసలు తీనీలే, నేను ఎలాగో అలాగా మీకు చూపిద్దామని అయితే తీసిన, స్లో మోషన్ చేసిన. మీరైతే చూడండి, మీకోసం ఇంత కష్టపడి వీడియో అయితే తీసిన, దేవుడిని అయితే చూపిస్తున్నాను నేను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు పక్క నెక్స్ట్ వచ్చి అమ్మవారి టెంపుల్ అనమాట, పక్కనే అనమాట, రెండు పక్క పక్కనే ఉంటాయి. మీరు పక్క అయితే విజిట్ చేయండి ఇక్కడైతే, ఎందుకంటే వేస్ట్ ఒక మనకి వీడియోస్ తీయడానికి ఆప్షన్ ఇల్లు. నేను ఎలాగో అలాగైతే తీసిన వీడియోస్ అన్ని మీకోసం. మీరు చూస్తే కదా లోపల ఇంటీరియర్ అంతా దేవుడిది. అయితే లోపల కూర్చోవచ్చు అనమాట, ఎవరు ఏమనడంలే. ఎందుకంటే పిల్లలు చూడండి, మా అన్న కొడుకు, మా అన్న చెల్లి కూతురు, అన్న చెల్లెల ప్రేమ అబ్బా మామూలు లేదు, ఆడుకోవడం ఇద్దరం. ఇంకైతే లోపల అయితే మొత్తం అయితే టైం స్పెండ్ చేసినాం. ఇంకా బయటికి అయితే వెళ్ళాలి, కానీ మీకు చూపిద్దామని మళ్ళీ వీడియోస్ అయితే తీస్తున్నా, ఎందుకైనా మంచిదని కొన్ని వీడియోస్ హైడ్ చేసిన. ఇది బయట చూస్తారు కదా దేవస్థానం స్టార్టింగ్ అనమాట అంతా. ఇప్పటి నుంచి అయితే ఇంకా అయితే కోతులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అయితే మనకైతే వీడియోస్ అయితే తీయొచ్చు, ఎవరు ఏమన్నారు. ఇంకా బయటికి వచ్చి ఇంకా షాపింగ్ అనమాట. మీకు తెలిసిందే అక్కడైతే రేట్లు ఎక్కువ ఉంటాయి, మనం ఏమేమి కొనలేమని. అట్నుంచి జస్ట్ ఒక రైట్ లెఫ్ట్ తిరిగితే అన్నదానం పెడతారు. మిమ్మల్ని ఎవరైనా చెప్తారన్నమాట అన్నదానం ఇక్కడ ఎక్కడ పెడతారంటే. నేనైతే మా అమ్మ ప్లేట్ తీసుకున్నాను, నాకు బీభత్సంగా ఆకలి అవుతుందని. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి అయితే అంకుల్ దగ్గర అయితే కర్రీ చేయించుకున్నా. అక్కడైతే ఏం డబ్బులు ఏం ఇవ్వద్దు, అన్నీ ఫ్రీనే. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ మూడు పెడతారు అనమాట. ఇంకా చూసు కదా మొత్తం అయితే ఒక పట్టు పట్టేసిన, మొత్తం తినేసిన, బీభత్సంగా ఆకలిలో ఉన్నా. ఇంకా లాస్ట్లో పక్కా మీరు టేస్ట్ చేయాల్సింది స్వీట్ అనమాట. స్వీట్ చాలా బాగుంది. మీకు పక్కా ఒక లొకేషన్ చూపిస్తా చూడండి, మీకు మైండ్ బ్లాక్ అయిపోద్ది. అయితే ఇక్కడ ఈ లొకేషన్ ఎక్కడంటే బండాత్మకూరు కొంచెం పైకి వెళ్తాను అనమాట. నేను పండుకున్నా ఇంకా ట్రావెల్ చేసిన కాబట్టి. ఇంకైతే వాటర్ సౌండ్కి అయితే బీభత్సంగా అయితే ఎంజాయ్ చేసినాం. కిందికి దిగలే, పక్క కిందికి వెళ్ళాలన్నమాట. కానీ మేము కిందికి దిగలే, ఎందుకంటే ఎందుకు లేని ఇప్పుడు పిల్లలు ఉండరు, అంత సేఫ్ కాదని. ఇంకైతే ఫిషెస్ కూడా చాలా పడుతురు, మీకు చూపి చూడండి ఫిషెస్ చాలా మంది అయితే పట్టుకోరు. ఇవన్నీ అయితే నేను పర్చేస్ చేయలే, ఎందుకంటే 100 కిలోమీటర్స్ వెళ్ళాలి కాబట్టి మేమేం తీసుకోలే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. నెక్స్ట్.